న్యూస్ కి స్వాగతం దుర్గాదేవి ఆలయంలో తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో భక్తులకు అన్న ప్రసాద వితరణ నిర్వహించారు సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్ ముప్పై మూడు వార్డులోని శ్రీ జయదుర్గాదేవి ఆలయం నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు మరియు భక్తులకు వాసవి మా ఇల్లు మహాసంస్థ చైర్మన్ టిపిసిసి ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో కౌన్సిలర్ నవాత్ నాగరాజు నిర్వహణలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ముప్పై మూడు వార్డు కాలనీ పెద్దలు మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఆలయంలో అమ్మవారి దీని పురస్కరించుకొని ఆ మహాలక్ష్మి రూపంలో వచ్చినటువంటి అమ్మవారికి ఈరోజు ఉదయం నుంచి కుంకువాసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళ సోదరు మనందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మహాలక్ష్మి రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి మన పిపిసిసి రాష్ట్ర కార్యదర్శి తూర్పు జయప్రకాశ్ రెడ్డి గారి సౌజన్యంలో ఈరోజు అమ్మవారి గుడిలో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరియు ఇక్కడ పిబిసి బ్యాంకింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గుడిలో ఉడికి లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ సహా సహకారాలు వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ లైటింగ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమిటీ సభ్యులందరికీ మరియు మా కాళీ సోదర సోదరులందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా రానున్న రోజుల్లో సహాయ సహకారం అందించి రంగారెడ్డి పట్టణంలో ఒక అద్భుతమైన శోభాయమానంగా జరుగుతున్నటువంటి అమ్మవారిని దర్శించి ఈ నవరాత్రుల్లో నిత్యానాదనం చేయడం జరిగింది ప్రతిరోజు తొమ్మిది రోజులు ఇక్కడ నిత్యానదానం చేయడం జరుగుతుంది దీనికి సహకరించినటువంటి కమిటీ సభ్యుల ముందు వారి కార్యవర్గం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంతటి మహోత్తమైనటువంటి కార్యక్రమంలో పాల్పరచుకున్నటువంటి పెద్దలందరికీ మరియు కమిటీ సభ్యులు ఇక్కడికి చేసినటువంటి పెద్దలు మరియు యువకులు చిన్నారులు మరియు సోదరు సోదరు మరి ఒక్కసారి దసరా మరియు ఉత్తమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ